హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఈరోజు నేను మెంతికూర ఎలా వండాలో చూపిస్తా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి మెంతికూర అయితే పెద్దది బొంబాయిలో, హైదరాబాద్లో అయితే బాగా దొరుకుతుంది. పచ్చి బఠానీలు కూడా సీజను ఇప్పుడు బాగా దొరుకుతాయి కాబట్టి methi బఠానీ ఎలా చేయాలో చూపిస్తా. ఒకసారి ఇలా ట్రై చేయండి. కడాయి పెట్టుకొని నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం ఉడికినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయినాక మనం పచ్చి బఠానీలు ఎన్ని కావాలో అన్ని వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికినాక మెంతికూర కూడా కట్ చేసుకొని, పెద్ద మెంతికూర దొరికింది నాకైతే ఇక్కడ. మెంతికూర కట్ చేసుకొని అది కూడా నూనెలో వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికినాక మీడియం సైజు 3 టమాటాలు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల కూరగాయలు జల్దీన మగ్గుతాయి. ఒక 10 నిమిషాలు ఉడికినాక కారం, ధనియాల పొడి, కొన్ని వాటర్ వేసుకొని దగ్గరికి వచ్చినాక తీసి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పచ్చి బఠానీ మెంతికూర.